హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అయితే ఇవాళ హైదరాబాద్లో ఎయిర్పోర్ట్కి అయితే పోతున్నాం మేము చూడడానికి. మీకు కూడా చూపిస్తా, మీరు చూడండి. అడికి పోయినాక చూపిస్తా. ఫ్రెండ్స్, మేము సిటీలోకి అయితే ఎంట్రీ అయినాం. ఆకలి అయింది, మేము రెస్టారెంట్లకు పోయి తిన్నాం. తిని ఇగో పోతున్నాం. మీకు ఎయిర్పోర్ట్లోకి పోయినాక చూపిస్తాం, సరేనా ఫ్రెండ్స్? మేమైతే ఇగో నేరగాయలు అయితే కొనుక్కున్నాం రంగరంగ తినడానికి. ఒకసారి చూడండి ఎట్లున్నాయో. ఇగో పెద్ద ఉన్నాయి, తీయ ఉన్నాయి. సేపు లాగా. ఇంకెంతమందికి ఇష్టం నేరగాయలంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇగో రింగ్ రోడ్ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం, హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి. అక్కడ ఇగో బిల్డింగ్ చూడు, రింగ్ రోడ్ పొంట పోతే అన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు, ముప్పై అంతరాలు గిట్లుంటాయి. ఆ లైట్లు మెరిసినప్పుడు, రాత్రికి నైట్ పోతే లైట్లు మెరిసినప్పుడు సూపర్గా కనబడుతుంది. మీరు ఒకసారి చూడండి.
రోడ్ వేరు అనిపిస్తుంది. లైట్లు లైట్లు.
ఫ్రెండ్స్, అటు చౌదీవంగా స్వీట్లు కొండవాలని పుల్లారెడ్డి స్వీట్లు అక్కడ ఆపిండ్రు. ఎయిర్పోర్ట్కి దగ్గర ఉంది. ఇవి తీసుకుంటున్నాం స్వీట్లు. ఎట్లున్నాయి ఒకసారి చూడండి. మొత్తం ఇట్లా నేతితోనే, ఇక వేరే ఉండదు, మొత్తం నేతితోనే తయారు, మొత్తం నెయ్యితోనే తయారవుతాయట ఇవి. కాజు కత్రి తీసుకున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. ఇదంతా ఎయిర్పోర్టే. మరిదిందో లేదో వచ్చినాం. ఇది ఫ్రెండ్స్ అంగడి.
ఫ్రెండ్స్, ఇగో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం మేము, ఇక పోతున్నాం. ఏమైంది?
పక్కకు నడిచింది అబ్బుది తక్కువ.
ఏమైంది? వస్తుంది వస్తుంది.
ముందు చూసినాడు.
ముందు ఎత్తున్నా నేను, తీస్తున్నా నేను తీస్తున్నా, చూస్తున్నా.
ఫ్రెండ్స్, ఇక లోపలికి పోయినాక లగేజ్కి అయితే ఇక ప్లాస్టర్ చుడుతుండ్రు, లోపలికి తీసుకుపోదలిగి. ఫ్రెండ్స్, ఇక లోపలికి అయితే ఎంట్రీ అవుతుండు. బ్యాగులను చెక్ చేసి అందుకు లోపలికి పంపిస్తుండ్రు. సో చూడండి
అవి చెక్ చేస్తే మన ఉంటే తీసేస్తారా? ఎందుకు అయితలేదంటే గిట్లున్నది ఫోన్.
ఫ్రెండ్స్, ఇక లోపల షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకునేటోళ్ళకు అన్ని డ్రెస్సులు
ఇవి బాగున్నాయి. డాడీ
చూడండి,
చూసే డాడీ
ప్రతి ఒక్క వస్తువు ఉంది. డ్రెస్సులు, బ్యాగులు, ఆడవాళ్ళకి సంబంధించిన జ్యువెలరీ, మనకు నచ్చింది తీసుకోవచ్చు.
డాడీ మంచిగా
బొమ్మలు కూడా మంచిగా ఉన్నాయి. కాకపోతే రేట్ ఎక్కువ ఇలా తీసుకుంటే దేనికైనా అని అన్నీ ఉన్నాయి. నీళ్ళు ఎంత మంచిగా పోతున్నాయో ఒకసారి చూడండి, ఎట్లా నీళ్ళు వస్తున్నాయో. అందరు చూస్తారు అక్కడ, ఎట్లా పోతున్నాయి చూడండి. అందులో మంచిగా అనిపించింది.
ఫ్రెండ్స్, మేమైతే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినాము, ఒక కార్లోకి వచ్చినాం, పోతున్నాం. Bye bye.